అందరికీ నమస్కారం, నేను మీ జ్యోతి పవన్. ప్రస్తుతం నేను నర్సీపట్నంలో ఉన్నానండి. నర్సీపట్నంలో అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మీ అందరికీ చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. ప్రజెంట్ అయితే మనం బలిఘట్టంలో ఉన్నాము. బలిఘట్టంలో ఉన్నటువంటి ప్రజానికాన్ని అడుగుదాము, ఈ బలిఘట్టానికి ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో నాతో వచ్చేయండి. ఇక్కడైతే మనతో కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అయ్యన్న పాత్రుడు గారు ఐడియా ఉన్నారా మీకు?
బ్రహ్మాండంగానండి.
బ్రహ్మాండంగా. అయ్యన్న పాత్రుడు గారు సరే, బలిఘట్టం బీసీ కాలనీలో అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం ఒకటి.
ఒకటి ఏంటంటే ఇక్కడ బోరు వేశారండి. ఒకప్పుడు తాగునీటి సమస్య బాగా ఏర్పడింది.
ఓకే,
అప్పుడు ఒకటే ట్యాంక్ ఉండేది, ఎక్కడ పంచాయతీ ఆఫీస్ దగ్గర ఉండేది.
ఓకే.
ఆ ట్యాంక్ వాటర్ సరిపోయేది కాదు. అప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఏం చేశారంటే ఇక్కడ బోరు తవ్వించి ఇబ్బంది ఉండేది
నీరుకి ఇబ్బంది పడేవారా అండి? ఇబ్బంది అంటే ఎటువంటి ఇబ్బంది? తాగడానికి.
తాగడానికి. అది ఎప్పుడో తక్కువ టైంలో వచ్చేదండి. ఆ టైంలో పనికి వెళ్ళే వాళ్ళు ఏం చేశారంటే ఆ నీరు పట్టుకోవడానికి ఇబ్బంది పడేవారు.
ఓకే, అవును,
అప్పుడు ఏం చేశారంటే ఇక్కడ బోరు కొట్టించి ఇక్కడ నుంచి మినీ వాటర్ ట్యాంక్ ఒకటి స్థాపించారు.
వాటర్ ట్యాంక్ కూడా.
వాటర్ ట్యాంక్ కూడా ఈ బోర్ వాటర్ వెళ్ళి అక్కడ స్టోరేజ్ అవుద్ది.
ఓకే,
అక్కడి నుంచి ప్రజా సమస్య, వాటర్ సమస్య అనేది కొద్దిగా తీరింది.
మాకు చూపిస్తారా అవన్నీ క్లియర్గా చూపించగలరా?
చూపిస్తాను.
వెళ్దామా? ఓకే,
అప్పుడు మున్సిపాలిటీ అవ్వకముందు చేశారండి. ఇది మున్సిపాలిటీ అవ్వకముందే చేశారండి.
ఈ మున్సిపాలిటీ అవ్వక ముందు. ఓకే ఓకే ఓకే.
ఇక్కడ నుంచి వాటర్ ట్యాంక్ కొంచెం దూరంలో ఉందండి. అక్కడ స్టోరేజ్ అవుద్ది, అక్కడ నుంచి సప్లై అవుద్ది, అందరికీ వాటర్ సప్లై.
అందరికీ వాటర్ సప్లై అవుతుంది. అంటే అప్పట్లో నీళ్ళు వచ్చే టైంకి అందరూ పనికి వెళ్ళిపోయేవారు, పట్టుకోవడం అయ్యేది కాదు, ఎవరికి సరిపోయేది కాదు.
పనికి ఒకటే ట్యాంక్ ఉండేది, అది పంచాయతీ ఆఫీస్ దగ్గర ఉండేది అనమాట.
ఇప్పుడు పుష్కలంగా ఉందండి, ఇప్పుడు బాగుంది.
అప్పుడు బాగానే ఉంటుంది, ఇప్పుడు బాగానే ఉంది.
ఈ నీటి సమస్య తీరినట్టే.
ఆ నీటి సమస్య తీరినట్టే.
మాకు ఆ వాటర్ ట్యాంక్ కూడా చూపిస్తారా?
చూపిస్తాను.
ఓకే అండి, ప్లీజ్. అయితే మనం బలిఘట్టం వచ్చాం కదండి. బలిఘట్టంలో మనం ఇక్కడ అంతా కూడా సర్వే చేయడం జరిగింది. మొదటగా ఇక్కడ నీటికి సమస్య ఉండేది, తాగునీటికి సమస్య ఉండేది. ఉదయం ఎప్పుడో కొళాయిలు వచ్చేవి. ఆ టైంలో కూడా వీళ్ళందరూ కూలి పనులకు వెళ్ళిపోవడం, ఆ నీళ్లు పట్టుకోవడం జరిగేది కాదు. చాలా ఇబ్బంది పడ్డామని ఇక్కడ ప్రజలైతే చెప్పారు. వాళ్ళ కోసం 2015లో ఎన్టీఆర్ సుజల పథకం కింద మన అయ్యన్న పాత్రుడు గారు బోర్ ని తవ్వించి ఆ నీరు ఇక్కడ చిన్న మీకు మా వాళ్ళు లైవ్ లో చూపిస్తున్నారు. ఇక్కడ మినీ వాటర్ ట్యాంక్ అన్నమాట, ఇది నిర్మించడం జరిగింది. సో ఆ వాటర్ ఇందులోకి వచ్చి ప్రతి ఒక్కరికి ఇంటింటికి కుళాయిల ద్వారా వెళ్తున్నాయి. సో ఎవరైతే బీసీ కాలనీలో నీటి కోసం ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ ఎన్టీఆర్ సుజల పథకం ద్వారా ఈ 17వ వార్డులోని ఈ ట్యాంక్ అయితే నిర్మించడం జరిగింది. సో ఇప్పుడైతే ఇక్కడ ఈ ఏరియాలో కొంతమంది ఉన్నారండి. నా ఇది ఏ ఏరియా?
BC colony అమ్మ.
BC colony. Okay, ఈ ఏరియా కూడా బీసీ కాలనీ. అయ్యన్న పాత్రుడు గారు ఈ కాలనీలో మేజర్ గా ఏ సమస్యని పరిష్కరించారు? చాలా ఇబ్బంది పెట్టే సమస్య ఒకటి చెప్పండి.
రోడ్డు మొత్తం ఆయన హయాంలో మొత్తం క్లియర్ అయినాయి అమ్మ రోడ్లు.
రోడ్లు.
తర్వాత వాటర్ సప్లై మొత్తం అంతా ఇంకా ఆయన హయాంలోనే మొత్తం ఇంటింటికి సప్లై ట్యాంక్ అది కట్టేసి మొత్తం చేసినట్టు ఆయన.
ఓకే ఓకే. రోడ్లు రాకముందు ఎలా ఉండేదండి? రోడ్లు అంటున్నారు కదా,
రోడ్లు రాకముందు ఎలా ఉండేదంటే ఇలాంటి వర్ష అది పడినప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా ఉండేది.
పెద్ద పెద్ద గొయ్యిలు పడి
గొయ్యలు అయిపోయి.
గొయ్యిలు పడిపోయి
ఓకే,
గొయ్యిలు బురద
గుంటలో వాటర్ స్టాక్ అయిపోవడం అలాంటివి ఉండేవి. ఆయన వచ్చి చేసిన తర్వాత కొంచెం ఇప్పుడు బాగుంది, ఇప్పుడు
బాగుంది.
బాగుందండి రోడ్డు.
అంతా నీట్గా ఉంది.
ఇప్పుడు ఆయన వేసిన రోడ్లు మీరు మాకు చూపించగలరా? అన్ని ఆయన వేసినవే, ఇవన్నీ ఆయన వేసినవే.
ఇవన్నీ వేసిన రోడ్లు అయ్యి.
ఇటువంటి ఎన్ని వీధులండి ఈ బీసీ కాలనీలోనే? ఓ 25 రోడ్ల వరకు ఉన్నాయి. ఈ 25 రోడ్లు కూడా ఆయన వేసినవే. సో చాలా నీట్ గా ఉన్నాయి. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ వీటికి మరమ్మతులు చేయించాల్సిన అవసరం కూడా ఏం రాలేదు, నీట్ గా ఉన్నాయి.
ఇంకేం లేదమ్మా, ఇంకా
ఓకే అండి, thank you so much. ఇప్పుడు ఏదైతే మనకి రోడ్లు చూపించారో, ఈ రోడ్లు లేనప్పుడు అసలు ఏరియా అంతా కూడా చాలా బురదగా, కొంచెం వర్షం అయినా కూడా గుంతలు గొయ్యలు వచ్చేసేవి. మరి ఆయన వేయించినప్పటి నుంచి ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో లేదు, 5 సంవత్సరాలు అయింది కూడా ఈ రోడ్లు అలానే ఉన్నాయి. ఎటువంటి మరమ్మతులు చేయాల్సిన అవసరం కూడా లేదండి. Thank you sir, thank you so much. ప్రస్తుతం ఇక్కడ మనతో ఇంకొంతమంది ఉన్నారండి, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం మరి బీసీ కాలనీలో జరిగినటువంటి అభివృద్ధి పనులు. సార్, ఈ బీసీ కాలనీలో అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ఏమైనా చెప్తారా మాతో?
అయ్యన్న పాత్రుడు గారు వచ్చిన తర్వాత మేము ఇక్కడ 40 సంవత్సరాలు అవుతుంది మేడం. ఇక్కడికి వచ్చి మేము 40 సంవత్సరాల పైన అవుతుంది మేడం.
బీసీ కాలనీ 40 సంవత్సరాలు. ఓకే అండి.
ఇప్పటికొచ్చి మాకు ఇల్లు కానీ, కరెంట్ సదుపాయం కానీ, ఇలాంటి రోడ్లు కానీ మొత్తం అయ్యన్న పాత్రుడు గారు చేసినవి, ఆయన ఇచ్చినవి మేడం.
అంటే ఇప్పుడు ఇల్లు ఆయన ఇచ్చినవే. ఓకే అండి.
మొత్తం అందరికీ ఇప్పుడు రోడ్లు కానీ, ఇక్కడ వాటర్ ట్యాంకులు కానీ, ఇక్కడ కుళాయిలు కానీ మొత్తం అయ్యన్న పాత్రుడు గారి హయాంలోనే వచ్చినవి మాకు.
కాదు, ఇల్లులు ఇవ్వడం అంటే కొంతమందికే ఇచ్చారా లేదా total BC colony?
BC colony total మొత్తం బీసీ కాలనీ మొత్తం అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చిన ఇల్లే మేడం.
అంటే ఈ కాలనీ ఆయన ఏర్పాటు చేసిందని చెప్తున్నారు.
ఏర్పాటు చేసిన. అవును మేడం.
అంటే ఇది వరకు దీనికి ఐడెంటిటీ ఏం లేదు.
లేదు మేడం, చాలా బురదలో కానీ ఇంత లోతు బురదలో నడుచుకుని వెళ్ళాం మేము.
అయ్యన్న పాత్రుడు గారు వచ్చి
ఇప్పుడు అయ్యన్న పాత్రుడు వచ్చిన తర్వాత ఈ రోడ్లు కానీ, ఇక్కడ ఇల్లు కానీ మొత్తం ఇక్కడ స్థాపించబడింది.
అంటే ఈ బీసీ కాలనీలో అభివృద్ధులు కాదు, అసలు కాలనీ ఆయన ఇచ్చింది.
ఆయన ఇచ్చింది మేడం.
అమ్మ మీరు చెప్పండి, ఎక్కడ వాస్తవ్యులు మీరు, ఎక్కడ వాళ్ళు?
అవతల వీధి అండి.
అవతల వీధి. అమ్మ, బీసీ కాలనీ మీకు అయ్యన్న పాత్రుడు గారు ఇచ్చారని తెలుసా? లేకపోతే లోన్లు కూడా?
లోన్లు కూడా ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారు. అయ్యన్న పాత్రుడు గారు ఇప్పించారు.
ఇంకేమేం చేశారు?
రోడ్లు కూడా అతను వేసినాయి
రోడ్లు ఆయన వేసినవే, కరెంటు అన్ని కూడా.
అన్నీ.
మేము ఎస్టీ వాళ్ళని, మాకు కరెంట్ ఫ్రీ కూడా ఇచ్చింది ఆయనే. ఇప్పుడు కూడా కరెంట్ బిల్ కట్టడం కూడా మాకు లేదు మేడం. ఆయన పెట్టిన భిక్ష ఇదంతా. క్యాస్ట్ ఎస్టీ వాళ్ళు మేడం మేము. ఎస్టీ సర్టిఫికెట్లు కూడా ఇచ్చింది కూడా ఆయనే మాకు. మాకు మా క్యాస్ట్ అనేది నిలబెట్టింది కూడా అయ్యన్న పాత్రుడు అయ్యంలో వచ్చింది ఇవన్నీ. ఇంకా ఇంతకు మించి కానీ ఆయన పెట్టిన భిక్ష తప్ప కానీ ఇంకేది లేదు మేడం మాకు ఇక్కడ జరిగింది.
ఈ ఏరియాలో మొత్తం ఎన్ని వీధులండి బీసీ కాలనీ అనేది? ఎన్ని వీధులు సుమారుగా?
దగ్గర దగ్గర 20 వీధులు పైన ఉంటాయి మేడం, 25 వీధులు పైన ఉంటాయి.
ఎన్ని కుటుంబాలు?
అమ్మో చాలా చాలా ఉంటాయి మేడం, లెక్కే లేదు మేడం.
500 జనాలు మేడం.
లెక్కే లేదు, 500 పైన ఉంటారు కుటుంబాలు.
500
సో మీ అందరూ హ్యాపీ అయితే మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారు రావాలని కోరుకుంటున్నారా?
రావాలని కోరుకుంటున్నాం మేడం.
కోరుకుంటున్నాం మేడం, ఆయన రావాలని
కోరుకుంటున్నారు.
మేము కోరుకుంటున్నామండి అయ్యన్న పాత్రుడు గారు రావాలి, చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం, అయ్యన్న పాత్రుడు గారు రావాలని కోరుకుంటున్నాం. ఆయన వస్తే కానీ మా పేదవాళ్ళం బతకలేము మేడం, బతుకుతాం కూడా, బతుకుతాం కూడా.
ఈ 5 సంవత్సరాలు పరిపాలన మీకు నచ్చలేదండి?
లేదు మేడం.
మాకేం కూడా చేయలేదు మేడం. మాకేం కూడా నిరుపేదలకి అయితే ఏం కూడా లేదు. మానాటి భూమి పుట్టనైన వాళ్ళు కూలి పని తప్ప మానాటి నిరుపేదలకు కూడా ఏమీ లేదు మేడం.
సార్, మీరు నన్ను ఇక్కడికి తీసుకురావడానికి గల కారణం ఏంటి?
ఈ బ్రిడ్జ్ ఉంది కదండి, ఈ బ్రిడ్జ్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న ఆ టైంలో సగం పూర్తయింది. సగంలో ఉండిపోతుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయ్యన్న పాత్రుడు గారు నలుగురికి పనికి వచ్చేదే కదా, జనానికి పనికి వచ్చేదే కదా అనే ఆలోచనతో పూర్తి చేసి ఇది చేశారన్నమాట. అంటే ఇదే ఎందుకు మీకు చూపించానంటే టిడ్కో ఇల్లు అప్పుడు టైంలో 80% అయినా 20% పూర్తి చేయలేక మనం ఎందుకు చేయడం అని వదిలేశారు ఆ ఉద్దేశంతో. అలా వదిలేకుండా ఈయన అలా వదిలేసే రకం కాదు, ఏదైనా పూర్తి చేసి జనాలకి ఏదైనా సాయపడే రకమే కానీ ఇలా చేసేసే రకం కాదని చెప్పి ఎగ్జాంపుల్ చూపించాను అనమాట.
అంటే మీరు చెప్పేది ఇది రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేసిన బ్రిడ్జ్, అయ్యన్న పాత్రుడు గారు కంప్లీట్ చేశారు.
ఈయన చేశారు, కంప్లీట్ చేశారు.
ఇప్పుడు ఏమైనా టిడ్కో హౌసెస్ 80% అయిపోయింది.
అది అయిపోయినాయి. ఉన్న 20% చేయకుండా ఉన్న వాటికే రంగులు మార్చి వాటిలే చేసి మొన్న రీసెంట్గా వాళ్ళ వాళ్ళ తాలూకా మనుషులకి ఇచ్చి తాళాలు, అది కూడా ఫుల్ ప్లెజ్డ్ కాదు, తాళాలంటే ఇచ్చారు కానీ ఫుల్ ప్లెజ్డ్గా అయితే వర్క్ పూర్తి అవ్వలేదు. అవి కూడా చూపిస్తాం.
వెళ్దామండి, మాకు చూపిస్తారా మరి టిడ్కో హౌసెస్ అవి చూపిస్తారా?
అదే
ప్రస్తుతం మనం బలిఘట్టంలో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్ దగ్గర అయితే ఉన్నామండి. మరి ముందుగా వీళ్ళందరూ చెప్పారు, మనం అక్కడ సర్వేలో కూడా చాలా మంది మాట్లాడారు. ఈ హౌసెస్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మా పర్సన్స్ మీకు చూపిస్తున్నారు. ఈ హౌసెస్ ఏవైతే ఉన్నాయో టిడ్కో ఇల్లులు, ఇవన్నీ కూడా టీడీపీ ప్రభుత్వంలో అయ్యన్న పాత్రుడు గారి చేతుల మీద ఇవన్నీ కట్టించడం జరిగింది ఆయన ఆధ్వర్యంలో.
అవునమ్మా,
ఆయన ఆధ్వర్యంలో అదే ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పట్టాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది, పట్టాలు ఇచ్చేశారు.
ఇప్పుడు రిలీజ్ చేశారు.
కానీ ఇంకో కొన్ని మరమ్మతులు ఉన్నాయి అంటుండగా ప్రభుత్వం మారింది.
ప్లంబింగ్ వర్క్
ప్రభుత్వం మారిన తర్వాత ఏం జరిగింది చెప్పండి
ప్రభుత్వం మారిన తర్వాత ఎవరికైతే ఇల్లు ఇచ్చారో వాళ్ళకైతే 100% పూర్తిగా ఎవరికి ఇవ్వలేదు. అది పూర్తయిన తర్వాత ఇద్దామని చెప్పి ఫుల్ ఓవర్ ఇద్దామని చెప్పి చూసారు, కానీ అప్పటి వరకు అవ్వలేదు. గవర్నమెంట్ మారిపోయిన తర్వాత పూర్తిగా ఫుల్ ప్లెజ్డ్గా ఆపేసి వర్కులు మొత్తం కూడా ఆపేసి అవి కూడా కాంట్రాక్ట్ కూడా మారిపోయినట్టు తెలిసింది. అది
సార్? ఇప్పుడు ఇల్లులు కంప్లీట్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
సుమారుగా 5 సంవత్సరాల పైన అవుతుందమ్మా.
5 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్న ఇల్లులు.
ఖాళీగా ఉన్నాయమ్మా. ఇప్పుడు దీనికి ఏముందంటే ఇప్పుడు 5 సంవత్సరాలు అంటే ఇప్పుడు అక్కడ ఇల్లు ఇప్పుడు లోపలికి వెళ్ళి చూస్తే సార్ మీకు అర్థం అవుద్ది. అప్పుడు చేసిన మొత్తం చూడడానికి కూడా సార్ చండాలంగా తయారైపోయిందమ్మా.
అవును, 5 సంవత్సరాలు ఇంట్లో ఎవరు లేకపోతే అవును,
ఎవరు లేకపోవడం వల్ల శుభ్రంగా ఇప్పుడు దానికి కేటాయించిన వాళ్ళు బయటన ఎక్కడో వేలలో అద్దె కట్టుకొని అక్కడ బతకడం, వీళ్ళు ఇక్కడ ఇప్పుడు ఈ ఇల్లు చూస్తే శుభ్రంగా చూడడానికి కూడా చండాలంగా ఇప్పుడు నివాసం కూడా ఉండడానికి లేని విధంగా తయారైపోయినాయమ్మా.
నివాసయోగ్యంగా కూడా లేదు లోపల.
లేవమ్మా. ఇప్పుడు అదే వాళ్ళకి ఇచ్చేసేటట్టు అయితే వాళ్ళు శుభ్రం చేసుకుంటూ వాళ్ళు ఇదే నీట్గా ఉంటూ వాళ్ళు వాళ్ళు
5 సంవత్సరాల నుంచి అందులో ఉండేవారు కదా.
ఉండేవారమ్మా.
కానీ విషయం ఏంటంటే 5 సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంచడం ఏంటంటే ఎవరికి పనికి రాలేదు
రీసెంట్గా ఎలక్షన్ ముందు ఏం చేశారంటే మళ్ళీ వీళ్ళు ఎవరికైతే మీ టీడీపీ హయాంలో పట్టాలు ఇచ్చారో అవన్నీ రద్దు చేసేసి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ మళ్ళీ కొత్తగా వాళ్ళ వార్డు వైజ్గా వాళ్ళు నచ్చిన వాళ్ళకి కల్లా ఇచ్చుకున్నారమ్మా.
వాటిలో
సార్. అది ఎంతవరకు కరెక్ట్? ఆల్రెడీ ఇష్యూ అయిపోయింది, ఎవరెవరికి ఏ ఇల్లు అనేది ఇష్యూ అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయిందమ్మా.
అయిపోయిన వాళ్ళ దగ్గర తాళాలు లాగేసుకున్నారు, కొత్త వాళ్ళకి ఇచ్చారు.
చాలా లాగేసుకున్నట్టే. ఇప్పుడు ఆ టీడీపీ హయాంలో కొంతమంది అమౌంట్లు కట్టిన వాళ్ళు ఉన్నారమ్మా. అప్పట్లో అయితే అమౌంట్ పెట్టారు, అంటే 50,000 కట్టండి, ఈ సింగిల్ బెడ్రూమ్ 1,00,000 రూపాయలు కట్టండి, డబుల్ బెడ్రూమ్ అని చెప్పి.
ఓకే ఓకే,
ఇప్పుడు వాళ్ళు కట్టిన వాళ్ళు కూడా లబో దిబ్బమన్నా జర వాళ్ళకి సమాధానం చెప్పి లేని పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు ఏంటైతే
డబ్బులు కట్టిన వాళ్ళ దగ్గర కూడా తాళాలు లాగేసుకున్నారు.
లాగేసుకున్నారమ్మా.
సరే, ఇంకొక మాట అడుగుతున్నాను, నిజం చెప్పాలి అంటే మనం ఇప్పుడు అబద్ధం మాట్లాడిన కెమెరా ముందు రేపు నిజం మాట్లాడే వాళ్ళు ఇంకొకరు వస్తారు.
లేదమ్మా. ఓకే ఓకే.
టీడీపీ హయాంలో ఈ ఇల్లులు కట్టినప్పుడు ఎవరికైతే పట్టాలు ఇచ్చారో అందులో కేవలం టీడీపీకి ఫేవర్ గా ఉన్న వాళ్ళు ఉన్నారా? అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారా?
లేదమ్మా, అన్ని పార్టీలు ఉన్నారమ్మా. అన్ని పార్టీలు పార్టీకి అతీతంగా వాళ్ళు వీళ్ళని కాదు, అర్హులను ప్రతి ఒక్కరికి అప్పచెప్పారు.
అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అప్పచెప్పారు. మరి ఈ రోజు ఎందుకు వాళ్ళ దగ్గర తాళాలు లాక్కుని కేవలం వైసీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే జరిగింది? ఎవరు నోరెత్తలేదా?
మీకు ఎవరు నోరెత్తలేదు. మీకు ఎవరు నోరెద్దామని ఫస్ట్ నుంచి ఇప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత ఏదైనా మీరు చేసిన తప్పు అనేసరికి వాళ్ళ మీద ఏదో ఒక విధంగా దాడి, దానివల్ల భయపడి ఏంటి మా బతుకులు ఏంటి చిన్న బతుకులు, ఈ టైంలో మనం ఏం చేసినా సరే వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెడతారో అని చెప్పనేసి అనే విధంగా అలా జరిగినందుకు
మీరు ఇప్పుడు తప్పు జరిగినప్పుడు లేదా ఇబ్బంది పడుతున్నప్పుడు సమస్య అవతల ఎవరున్నా కూడా మనం అడగాలి కదా, ఇది ఇలా జరగాలి అని అడగాలి కదా.
మరి అలా అడిగిన వ్యక్తి దాటా సుధాకర్ గారు ఏం చేశారమ్మా? ఏం చేశారు? చంపేశారు కదా మొత్తం. అలా ఒకలే కదా, చాలా మంది ఉన్నారమ్మా అలా అడిగిన వ్యక్తులు. ఇప్పుడు ఆ సుధాకర్ గారు ఏముంది, ఇంకా నెక్స్ట్ కొంతమంది ఇప్పుడు మన అంటే క్యాస్ట్ అని తేకూడదు కానీ క్యాస్ట్ పరంగా చూసినా సరే ఎంతో మంది ఇప్పుడు అనంతబాబు ఉన్నారు, వాళ్ళ డ్రైవర్ చంపేసి డోర్ డెలివరీ చేసిండు. ఇంకా ఏముంది, ఇంకా ఇలాంటి సమస్య చెప్పుకుంటూ పోతే రాష్ట్రంలో బోల్డు ఉన్నాయమ్మా, ఒకటి రెండు కాదు.
సో ఈ విధంగా ఏవైనా జరుగుతుంది కుటుంబాలు కానీ భయపడి అడగడం లేదు.
మేము మాట్లాడినా సరే మాకు కూడా ఏదో విధంగా ఇబ్బంది పెడతారు. కానీ ఇప్పటికే మాట్లాడకపోతే జనాలకు కొంతమంది ఇంకా అంటే నోటలు ఉండిపోయిన వాళ్ళు, భయపడి ఉండిపోయిన వాళ్ళు బయట రాకపోతే వాళ్ళు బతుకాల మారుతాయి.
Thank you అండి.